అభి వసు ఇద్దరు కూడా ప్రిన్సిపాల్ రూమ్లో నుంచి బయటకు రాగానే, డాడీ మా గురించి ప్రిన్సిపాల్ ఏమన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మీరంతా వెరీ గుడ్ అంట అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా డాడీ మా గురించి అని చెప్పేసి కీర్తి అడుగుతూ ఉంటుంది. నో కంప్లైంట్స్, అన్నీ కాంప్లిమెంట్సే అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఇక పిల్లలు సంతోషపడుతూ ఉంటారు. కిట్టు మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. కిట్టు నువ్వు కూడా బాగా చదువుతున్నావంట, ఇక నుంచి నిన్ను బన్నీ క్లాస్లోకి షిఫ్ట్ చేస్తారంట, బాగా చదువుకొని మంచి పేరు తీసుకొచ్చుకో అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అవును నువ్వు డైలీ స్కూల్కి వస్తున్నావా కిట్టు అని చెప్పేసి అభిరామ్ అడగగానే వస్తున్నాను మామయ్య అని చెప్పేసి కిట్టు చెప్తూ ఉంటాడు. లేదు డాడీ, కిట్టు రోజు తన ఫ్రెండ్స్తో ఆటలాడుతూ గొడవలు పడుతూ స్కూల్కి రావట్లేదు అని చెప్పేసి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు కిట్టు కోపంగా కీర్తి వైపు చూస్తూ ఉంటాడు. అదే టైంలో వసు అభిల్ను ఒక రౌడీ కనిపెడుతూ ఉంటాడు. అది వసి గమనిస్తూ ఉంటుంది. ఏమండి ఇందాకల నుంచి మనల్ని ఒక రౌడీ గమనిస్తున్నాడండి, అతను ఎవరై ఉంటారు అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. పిల్లలు సరే మీ క్లాస్ టైం అవుతుంది, మీరు క్లాస్కి వెళ్ళండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక దాంతో పిల్లలు క్లాస్ రూమ్లోకి వెళ్ళగానే హలో ఎక్స్క్యూజ్ మీ, ఇందాకల నుంచి మీరు మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతున్నారు అని చెప్పేసి అభిరామ్ ఆ రౌడీ దగ్గరకు వెళ్తూ ఉంటే ఇక రౌడీ అక్కడి నుంచి పారిపోతాడు. ఎవరండి అతను అని చెప్పేసి వసు అడుగుతుంది. ఏమో తెలియదండి, పదండి వెళ్దాం అని చెప్పేసి అభి వసు ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంకా ఆదిత్య హారిక ఇద్దరు కూడా ఒక చోట కలుసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా నాకు చెంపదెబ్బలే మిగిలాయి అని చెప్పేసి హారిక బాధపడుతూ ఉంటుంది. అఖిల్ గడికి ఎక్కడో ఒక చోట నీ పైన సాఫ్ట్ కార్నర్ ఉంటుందేమో అనుకున్నాను, ఆస్తిలో వాటా ఇస్తాడేమో అనుకున్నాను అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. ఆ వసు నన్ను నమ్మించి మోసం చేసిందే కాకుండా నా చంప పగిలేదాకా కొట్టింది, ఎలాగైనా సరే ఆ వసు అభిల్ను కక్ష తీర్చుకొని తీరుతాను అని చెప్పేసి హారిక చెప్తుంది. ఇంకొకసారి ఆస్తి కోసం ఆ ఇంటికి వెళ్ళానే అనుకో, నాకు చావు దెబ్బలే మిగులుతాయి అని చెప్పేసి హారిక ఆదిత్యతో అంటుంది. చావు దెబ్బలు కొట్టడం వాళ్ళకే కాదు నాకు కూడా వచ్చు అని చెప్పేసి ఆదిత్య అంటాడు. అంటే ఏంటి అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఎప్పటి నుంచో ఆ అభిరామ్ మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నాను, అది కుదరట్లేదు, ఇప్పుడు ఎలాగైనా సరే ఆ అభి వసూలను చావు దెబ్బ కొడతాను అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. అంటే ఏం చేస్తావు ఆదిత్య అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఇక ఇంతలో ఆదిత్య ఏదో చెప్పబోతూ ఉంటే ఇంకా ఆదిత్యకు ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అన్న ఇప్పుడే అభి వసూలు స్కూల్ నుంచి బయలుదేరారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సూపర్, ఇప్పటి నుంచి నేను చెప్పినట్టు చేయండి అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. అన్న అన్నీ కూడా నేను సెట్ చేసి పెట్టాను, మన వాడు ఒకడు ఒక వెహికల్ తీసుకొని రెడీగా ఉన్నాడు, ఆ అభి వసూలు రాగానే వాళ్ళని స్పాట్లోనే గుద్దేస్తాడు అని చెప్పేసి ఆ రౌడీ చెప్తూ ఉంటాడు. సూపర్, పని అయిపోగానే నాకు ఫోన్ చేయి అని చెప్పేసి ఆదిత్య ఫోన్ కట్ చేస్తాడు. ఏం చేస్తున్నావు ఆదిత్య అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఆ అభి వసూలను లేపేస్తున్నాను అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. ఆ అభి వసూలే ఆ ఇంటిలో పవర్ఫుల్ పర్సన్స్, వాళ్ళిద్దరినీ లేపేశామనుకో అటు కంపెనీ కుటుంబం మొత్తం కూడా మన చేతిలోకి వస్తుంది, దివాళా తీస్తుంది అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. నన్ను నమ్మించి మోసం చేసిన ఆ అభి వసూలకు తప్పకుండా శిక్ష పడి తీరాలి అని చెప్పేసి హారిక అంటుంది. ఒక అర్ధ గంటలో వాళ్ళు అవుట్ అయిపోతారు అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. నన్ను అంతలా మోసం చేసిన ఆ అభి వసూలకు చావే సరైన శిక్ష అని చెప్పేసి హారిక అంటుంది. చావు కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తుంది అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. మరోవైపు నందిని అఖిల్ ఇద్దరు కూడా గుళ్ళో ఉంటారు. బావా పూజ బాగా జరిగింది కదా అని చెప్పేసి నందిని అడుగుతూ ఉంటుంది. అవును నందిని, పూజ సూపర్గా జరిగింది అని చెప్పేసి అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇక కొబ్బరికాయలు కొట్టడమే లేటు బావా, కొబ్బరికాయలు కొట్టు అని చెప్పేసి నందిని చెప్తుంది. నువ్వు కొట్టు నందిని అని చెప్పేసి అఖిల్ అంటాడు. నువ్వు మొక్కు మొక్కుకున్నావు కదా బావా, నువ్వే తీర్చుకోవాలి అని చెప్పేసి ఒక్కొక్క కొబ్బరికాయని అఖిల్కి ఇస్తూ ఉంటే ఇక బస్తా కొబ్బరికాయలు అఖిల్ మొత్తం కూడా కొట్టేస్తాడు. బావా నీ మొక్కు పూర్తయిపోయింది, ఇక హారికకు నీకు ఎటువంటి సంబంధం లేదు, ఈ రోజు నుంచి నువ్వు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి నందిని చెప్తుంది. నాకు కూడా ఫ్రీడమ్ వచ్చినంత సంతోషంగా ఉంది నందిని అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. సరే నందిని, ఇక ఇంటికి వెళ్దామా అని చెప్పేసి అఖిల్ అడుగుతాడు. బావా ప్రసాదం తీసుకొని వస్తాను అని చెప్పేసి నందిని చెప్తుంది. ఇంకా అప్పుడే నందిని మొహానికి కుంకుమ చెరిగిపోతూ ఉంటే అఖిల్ దాన్ని సరిచేస్తూ ఉంటాడు. Thank you బావా అని చెప్పేసి నందిని చెప్తుంది. సరే బావా ప్రసాదం తీసుకొని వస్తాను, వెయిట్ చేయి అని చెప్పేసి నందిని లోపలికి వెళ్తుంది. ఇక ఇంతలో గుడిలో అటుగా వెళ్తున్న పాప అఖిల్ కొట్టిన కొబ్బరికాయని తొక్కుతుంది. ఇక దాంతో నొప్పి వస్తూ ఉంటుంది. అబ్బా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో పాప ఏమైంది రామ్మా అని చెప్పేసి అఖిల్ తన కాలును సరిచేస్తూ ఉంటాడు. ఏం కాలేదులే అండి అంకుల్, అంత ఫీల్ అవ్వకండి, తగ్గిపోతుందిలే అని చెప్పేసి పాప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అఖిల్ నందిని కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో రౌడీ ఇంకొక రౌడీకి ఫోన్ చేసి, ఇప్పుడే ఆ అభి వసూలు నేను ఉన్న దగ్గర నుంచి రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాడు, ఖచ్చితంగా నాసింగ్ రోడ్లో నుంచి సర్వీస్ రోడ్లోకి వస్తూ ఉంటారు, కరెక్ట్గా మీరు అక్కడే ఉండి వెహికల్తో అభి వసూలను గుద్ది చంపేసేయండి అని చెప్పేసి రౌడీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలను అఖిల్ వింటాడు. ఎవర్రా మీరు, మా అన్నయ్యల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అని చెప్పేసి అఖిల్ అరుస్తూ ఉంటాడు. రౌడీలు ఆ మాటలను వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నందిని నందిని తొందరగా రా అని చెప్పేసి అఖిల్ పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఫోన్ తీసుకొని అభిరామ్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఫోన్ కలవకపోవడంతో ఇక అఖిల్ టెన్షన్ పడుతూ సర్వీస్ రోడ్డు ఇక్కడికి దగ్గరలోనే ఉంది, ఎలాగైనా సరే వెళ్ళి తొందరగా అన్నయ్య వదినను కాపాడాలి అని చెప్పేసి అఖిల్ ఒక్కడే వీల్ చైర్ని నెట్ నెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య రావద్దన్నయ్య అని చెప్పేసి అఖిల్ గట్టి గట్టిగా అరుచుకుంటూ వీల్ చైర్ని నెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక సడన్గా వీల్ చైర్ అనేది ఒక గుంటలో కూరుకుపోతుంది. అన్నయ్య రావద్దన్నయ్య, రౌడీలు మిమ్మల్ని చంపాలనుకుంటున్నారన్నయ్య అని చెప్పేసి అఖిల్ తన చేతుల్ని ఊపుతూ సైగలు చేస్తూ ఉంటాడు. అభి వసూలు మాత్రం అదంతా వినిపించుకోకుండా చాలా సరదాగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అదే టైంలో అఖిల్ ఎలాగైనా సరే అన్నయ్య వదినను కాపాడాలి అని చెప్పేసి చాలా కష్టపడుతూ తన కాళ్ళ రెండింటిని కూడా కింద పెట్టేసి సడన్గా నడవటం మొదలు పెడతాడు. చిన్నగా అడుగులు అడుగు వేసుకుంటూ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పరిగెత్తుకుంటూ అభి వసుల కారు దగ్గరకు వెళ్తాడు. ఇక సడన్గా అభి వసులు అఖిలేంటి నడుచుకుంటూ వచ్చాడు అని చెప్పేసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక దాంతో రౌడీలు పక్కకు వెళ్ళిపోతారు. ఇక రౌడీలు ఒకరి వెంట ఒకరు బస్సు దిగి పారిపోతూ ఉంటారు. ఇక ఇంతలో రౌడీలను ఒకడిని అఖిల్ పట్టుకుంటాడు. ఎవడ్రా మీరు, ఎందుకు మా అన్నయ్యను చంపాలనుకున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మేము ఆదిత్య మనుషులం, కిరాయి గుండాలం, ఆదిత్య మిమ్మల్ని చంపమని పంపించారు అని చెప్పేసి రౌడీలు అఖిల్కి చెప్తారు. ఇక అఖిల్ని పక్కకు నెట్టేసి రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఇక దాంతో అభి వసూలు కారు దిగి బయటకు వచ్చి అఖిల్ అఖిల్ నువ్వు నడుస్తున్నావు అఖిల్, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అఖిల్ని హగ్ చేసుకుంటారు. నువ్వు చేసిన పూజలు ఫలించాయి అఖిల్ అని చెప్పేసి వసు చెప్తుంది. నా పూజలే కాదు వదిన, మీ సంకల్పం కూడా చాలా గొప్పది, అందుకే నేను ఇంత తొందరగా నడవగలిగాను అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. అఖిల్ నిజంగానే మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అభి వసూలు అఖిల్ని హగ్ చేసుకుంటారు. ఇక అఖిల్ కూడా చాలా సంతోషంతో హగ్ చేసుకుంటాడు. ఈరోజు ఎలాగైనా సరే మిమ్మల్ని చంపాలని చూసిన ఆ ఆదిత్య గాడి అంతు చూడాల్సిందే అని చెప్పేసి అఖిల్ కోపంగా వెళ్తూ ఉంటాడు. మన ముగ్గురం కలిసి వెళ్ళి ఆదిత్య గాడి అంతు చూద్దాం అఖిల్ అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక దాంతో సరే అన్నయ్య పదండి అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఇంకా మరోవైపు ఆదిత్య హారిక ఇద్దరు కూడా ఒక దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈ ఎదవలు ఫోన్ చేయలేదేంటి అని చెప్పేసి ఆదిత్య అంటాడు. యాక్సిడెంట్ జరిగి కనీసం ప్రాణాలు పోకపోయినా సరే యాక్సిడెంట్లో దెబ్బలు తగిలి ఆ అఖిల్ లాగానే వసు అభిలు కూడా వీల్ చైర్లో ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పేసి హారిక అంటుంది. ఇక అప్పుడే సడన్గా అఖిల్ ఆదిత్య హారిక దగ్గరకు వస్తాడు. ఇక ఆదిత్య హారిక ఇద్దరు అఖిల్ నడుస్తూ ఉండటం చూసి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక అఖిల్ వెనకే మెల్లగా అభిరామ్ వసు ఇద్దరు కూడా వస్తారు. ఏంటి వీల్ చైర్లో ఉండాల్సిన నడుచుకుంటూ వచ్చానని చూస్తున్నారా అని చెప్పేసి అఖిల్ అంటాడు. మా అన్నయ్యను చంపాలని చూస్తావా, చి వీడితో కలిసి నువ్వు కూడా ఇంతలా కుట్ర చేస్తావా అని చెప్పేసి అఖిల్ కోపంతో హారికను కొట్టడానికి చెయ్యెత్తి చెంప వరకు తీసుకెళ్లి ఆ చేతిని పక్కకు తిప్పి ఆదిత్యను చెంప పగల కొడతాడు. ఇక ఆదిత్యపై చాలా కోపంతో అఖిల్ నువ్వు మా అన్నయ్యను చంపాలని చూస్తావా అని చెప్పేసి ఆదిత్య గొంతు పట్టుకుంటాడు. అఖిల్ వదిలేసాయి, వాడు ఆల్రెడీ చచ్చిన పాము అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. మీరు మమ్మల్ని చంపాలని చూశారు, కానీ ఇదే టైంలో నేను వెంటనే నీ పైన కేసు పెట్టి నిన్ను జైల్లో వేయగలను, కానీ ఎందుకు వేయట్లేదో తెలుసా, నీ వల్ల మాకు మంచి జరిగింది, మా అఖిల్కి కాళ్ళు వచ్చాయి, మమ్మల్ని కాపాడాలని చెప్పేసి మా అఖిల్ తను చాలా సంకల్పంతో పరిగెత్తుకుంటూ వచ్చాడు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. చి హారిక, నిన్ను చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంది, నువ్వు ఇంతలా దిగజారిపోతావని అనుకోలేదు, ఒక ఆడదానిగా నిన్ను చూసి సిగ్గుపడుతున్నాను అని చెప్పేసి వసు అంటుంది. ఒక క్రిమినల్తో కలిసి నువ్వు కూడా క్రిమినల్లా తయారయ్యావు అని చెప్పేసి వసు కోప్పడుతూ ఉంటుంది.
నేను చచ్చిన పామును కాదు, నీ పైన ఎప్పుడు పగ తీర్చుకుందామని చూస్తున్నాను అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. నువ్వు నాపై గెలవాలని ఎన్నోసార్లు చూశావు, కానీ ఒక్కసారి కూడా గెలవలేదు. నువ్వు కష్టపడి పని చేస్తే తప్పకుండా గెలుస్తావు, కానీ నన్ను పాతాళంలోకి తొక్కి గెలవాలనుకుంటున్నావు, అది జరగని పని. ఇంకొకసారి మా పైన కానీ మా కుటుంబం పైన కానీ నీ కన్ను వేసావనుకో నిన్ను పాతాళంలోకి తొక్కేస్తాను అని చెప్పేసి అభిరామ్ కోపంగా ఆదిత్యకు వార్నింగ్ ఇస్తాడు. ఇన్ని రోజులు వీల్ చైర్లో ఉన్నాను, ఇంకొకసారి నా కుటుంబం జోలికి వచ్చారనుకో మిమ్మల్ని ఇక్కడే పాతి పెడతాను అని చెప్పేసి అఖిల్ కోపంగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.